BODHI ప్రేక్షకులకు నమస్సులు. రోజుకు మూడు సార్లు నువ్వు తింటే లాభం పొందేది ఎవరు అన్న అంశం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. చరిత్రలో దొల్లిన పొరపాట్లకు, బ్రిటిష్ వారి స్వార్థానికి నేడు భారతదేశంలో మనం రోజుకు మూడు సార్లు భోజనం చేయాలి అన్నది ఒక అలవాటుగా మారిపోయింది. కానీ రోజుకు మూడు సార్లు భోజనం చేయాలన్నది మానవ చరిత్రలో జరిగిన అత్యంత పెద్ద మోసం. ఏ డాక్టరు కూడా మీకు చెప్పడు, ఏ మెడికల్ పాఠ్యపుస్తకం కూడా ఒప్పుకోదు. ఎందుకంటే ఈ మోసం అనేక పరిశ్రమలకు ఆహారం అవుతుంది. ఈ అబద్ధాన్ని అర్థం చేసుకోవాలి అంటే పదిహేడు వందల యాభై సంవత్సరానికి ముందుకు వెళ్ళాలి. బ్రిటిష్ వారి ఆగమనానికి ముందు, గడియారం చూసుకుని ఆకలి అనుకునే కాలానికి ముందు, ఆహారానికి విధేయతగా మారకముందు భారతదేశం సమయాన్ని చూసి తినలేదు, సూర్యుని చూసి తిన్నది, ఋతువులను చూసి తిన్నది, పనిచేసి తిన్నది, ఆకలి వచ్చినప్పుడే తిన్నది. చాలామంది భారతీయులు రోజుకు ఒక ప్రధాన భోజనం మాత్రమే తిన్నారు. కొన్నిసార్లు రెండు, మూడు మాత్రం కాదు. భోజనం ఉదయం ఆలస్యంగా లేదా మధ్యాహ్నం తొలిలో ఉండేది. సూర్యాస్తమం తర్వాత దాదాపు ఎప్పుడూ కాదు. ఉపవాసం శిక్ష కాదు, అది సంస్కృతి, అది జీవశాస్త్రం, అది ఆధ్యాత్మికత. ఏకాదశి, ప్రదోషం, నవరాత్రులు, చాతుర్మాస్యం, ఋతువుల ఆధారిత ఉపవాసాలు. ఆకలిని గౌరవించారు, భయపడలేదు. ఆహారం స్థానికమైంది, తాజాగా ఉండేది. సామలు, కొర్రలు, జొన్నలు, దుంపలు, పప్పులు, కొవ్వులు, పాల ఉత్పత్తులు, అడవి ఆహారం. అది అప్పట్లో మన ఆహారాలు. బియ్యం, గోధుమలు దేవుళ్ళు కావు. ఆ రోజుల్లో రోగాలు ఉండేవి, కానీ జీవనశైలి వ్యాధులు లేవు. స్థూలకాయం అరుదు, డయాబెటీస్ దాదాపు కనిపించేది కాదు. హృదయ రోగాలు జీవనశైలి ఫలితం కాదు. శరీరాలు సన్నగా ఉండేవి, కండరాలు పనిచేసేవి. రైతులకు జిమ్ములు లేకుండానే సిక్స్ ప్యాక్ ఉండేది. తర్వాత బ్రిటిష్ వారు వచ్చారు. వారి భూమినే కాదు, సమయాన్ని ఆక్రమించారు, ఆహారాన్ని ఆక్రమించారు, జీవక్రియల్ని ఆక్రమించారు. వారికి కార్మికులు కావాలి, అంచనాకు వచ్చే కార్మికులు. అందుకే అంచనాకు వచ్చే సమయాలు తీసుకువచ్చారు. ఉపవాసాలు పోవాలి, అనియత భోజనం పోవాలి, ఆహార స్వతంత్రం పోవాలి. మెల్లగా నిశ్శబ్దంగా ఒక వ్యవస్థను స్థాపించారు. ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్. ఇది ఆరోగ్యం కాదు, ఇది పన్నుల వ్యవస్థ. తర్వాతి అడుగు ఆహార స్వావలంబనను చంపేశారు. ఒకప్పుడు ప్రతి భారతీయ ఇల్లు ఒక ఆహార ఉత్పత్తి కేంద్రం. స్వయం సంరక్షణ, స్వయం పోషణ, స్వయం ఆధారం. అది నశించాల్సి వచ్చింది. వైవిధ్యమైన ధాన్యాలు తొలగిపోయాయి. బియ్యం, గోధుమలు ఆధిపత్యం సాధించాయి. ఎందుకు అంటే సులభంగా నిల్వ చేయవచ్చు, సులభంగా రవాణా చేయొచ్చు, సులభంగా పన్ను వేయవచ్చు, సులభంగా నియంత్రించవచ్చు. స్థానిక వ్యవసాయం కూలిపోయింది. నగదు పంటలు వచ్చాయి. వంటగదుల స్థానంలో మార్కెట్లు వచ్చాయి. ఆహారం ఆధారపడే వస్తువు అయింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చింది, కానీ వ్యవస్థ అలాగనే ఉండిపోయింది. బ్రిటిష్ మోడల్ను చూసి భారత ప్రభుత్వం చిరునవ్వు నవ్వింది. ఎంత గొప్ప పన్నుల యంత్రం!
తర్వాత గ్రీన్ రెవల్యూషన్ పంతొమ్మిది వందల యాభై సంవత్సరం, పంతొమ్మిది వందల అరవై సంవత్సరం. బియ్యం, గోధుమలు శాశ్వతమయ్యాయి. ఎంఎస్పితో రైతులను మత్తెక్కించారు. మిల్లెట్లు మాయమయ్యాయి. వైవిధ్యం చనిపోయింది. వ్యవసాయం పరిశ్రమైంది. రైతులు స్వాములు కాదు, సరఫరాదారులయ్యారు. తర్వాత రెండో పరిశ్రమ పేలింది, అదే వైద్యం. కార్బోహైడ్రేట్లు అధికమైన ఆహారం వచ్చింది. జీవనశైలి వ్యాధులు వచ్చాయి. డయాబెటీస్, రక్తపోటు, హృదయ వ్యాధులు, స్థూలకాయం, అంచనాకు వచ్చే వ్యాధులు, అంచనాకు వచ్చే రోగులు. ఇన్సూరెన్స్ పెరిగింది, ఆసుపత్రులు విస్తరించాయి, ఫార్మా పరిశ్రమ దూసుకెళ్ళింది. ప్రభుత్వం మళ్ళీ చిరునవ్వు నవ్వింది. ఆహార పన్ను, మందుల పన్ను, ఆసుపత్రి పన్ను, ఇన్సూరెన్స్ పన్ను. పౌరులు బ్యాటరీలయ్యారు. తిను, పని చెయ్యి, మందులు వాడు, పన్ను కట్టు, మళ్ళీ అదే. గ్రామ స్వావలంబన కూలిపోయింది. సాంస్కృతిక జ్ఞానం మసకబారింది. జీవితకాలం పెరిగింది కాగితాల మీద. నిజం ఏంటంటే మనుషులు ఎక్కువ కాలం జీవించడం లేదు, ఎక్కువ కాలం బతికించబడుతున్నారు. మందుల మీద బతుకుతూ పన్నుల కోసం బతికిస్తూ. ఇది ఆరోగ్యం కాదు, ఇది నాగరికత పతనం. మనం ఇంకా ఈ మ్యాట్రిక్స్లోనే బంధించబడ్డాం. ప్రశ్న ఇది కాదు, నువ్వు ఎందుకు అనారోగ్యంగా ఉన్నావు అన్నది. నిజమైన ప్రశ్న, రోజుకు మూడు సార్లు నువ్వు తింటే లాభం పొందేది ఎవరు? దీనికి సమాధానం మనమే ఆలోచించుకోవాలి.